ఒకప్పుడు భారత్లో అస్థిరత సృష్టించేందుకు ఉగ్రవాదులు తెగ ఉత్సాహపడిపోయేవారు. కాశ్మీర్ను అల్లకల్లోలం చేసేందుకు చాలా తేలికగా సరిహద్దులు దాటుకుంటూ వచ్చేవారు. మారణాయుధాలతో సహా వచ్చి ఏదో ఒక ఉగ్రకాండ జరిపి స్వేచ్ఛగా వచ్చిన దారిలో వెళ్లిపోయేవారు. తమను వ్యతిరేకించే వారిపై అత్యాచారాలకు తెగబడేవారు. ఈ అఘాయిత్యాలు నిత్యం జరుగుతుండేవి. వారిని తలుచుకుంటే కాశ్మీర్ లోయలో జనం వణికిపోయేవారు. అయితే అదంతా గతం. ఇప్పుడు అలా కాదు. భారత్లోకి అడుగు పెట్టాలన్నా అక్కడ ఏమైనా చెయ్యాలన్నా వణికిపోతున్నారు. గతంలో అలాంటి కార్యక్రమాల్లో పాల్గొన్న వాళ్ళు సైతం ఎప్పుడు తమ ఆయువు మూడుతుందో అర్థం కాక క్షణం ఒక యుగంగా గడుపుతున్నారు. పాకిస్తాన్లో భారతదేశంలో ఉగ్రదాడులు నిర్వహించిన వారు, వాటిలో పాల్గొన్న వాళ్లను నిత్యం గుర్తు తెలియని వ్యక్తులు హతమారుస్తున్నారు. మొన్నటికి మొన్న మరో కీలక టెర్రరిస్ట్ ను గుర్తు తెలియని వ్యక్తులే మట్టుబెట్టారు. పాకిస్తాన్ మాజీ director general emergency services academy brigadier Ameer హంజాను గుర్తు తెలియని వ్యక్తులు క్లోజ్ రేంజ్ లో కాల్చి చంపారు. సేమ్ టు సేమ్ గతంలో జరిగినట్టుగా నల్లని దుస్తులు ధరించిన నలుగురు గుర్తు తెలియని వ్యక్తులు మోటార్ బైకుల మీద వచ్చారు, కాల్పులు జరిపారు, పారిపోయారు. ఇదంతా వేగంగా జరిగిపోయింది. హంజా కుప్పకూలిపోయారు. ఇతని ఆధ్వర్యంలోనే కాశ్మీర్లో అనేక దాడులు జరిగాయి. యువకులకు శిక్షణ ఇవ్వడం, ఆర్థికంగా వారికి సాయం చేయడం, ఆపరేషన్ సజావుగా జరిగేలా చూడడం ఇతగాడి విధులుగా ఉంటాయి. జమ్మూలోని రైసీ అనే ప్రాంతపు దట్టమైన అడవుల్లో ఓ మూలమలుపు వద్ద టూరిస్టులతో వెళ్తున్న బస్సుపై కాల్పులు జరపడం అన్న ప్లాన్ ఇతగాడి బ్రెయిన్ నుంచే వచ్చింది. ఈ ఘటనలో 11 మంది చనిపోయారు. డ్రైవర్ పై కాల్పులు జరపడంతో బస్సు అదుపు తప్పి లోయలో పడిపోయింది. ఆ వెంటనే ఉగ్రవాదులు అడవుల్లోకి పారిపోయారు. అయితే వెంటనే అప్రమత్తమైన మన ఆర్మీ వెంటనే ఉపగ్రహాలు, డ్రోన్ల సాయంతో అడవిని అంగుళం అంగుళం జల్లెడ పట్టింది. పాక్ ఆక్రమిత కాశ్మీర్లో దాక్కున్న అమీర్ హంజా శిష్యులను 3 రోజుల క్రితం గుర్తు తెలియని వ్యక్తులు లేపేశారు. కాశ్మీర్లో వీళ్లకు సహకరించిన ముగ్గురిని సైన్యం మట్టుబెట్టింది. సరిహద్దుకు అవతల ఉండి వెనుకుండి కథ నడిపించిన బ్రిగేడియర్ అమీర్ హంజాను యథాప్రకారం గుర్తు తెలియని వ్యక్తులు చావగొట్టి చెవులు మూసేశారు. అలా రైసీ దుర్ఘటనకు కారకులు, బాధ్యుల కథ ముగిసింది. యథాప్రకారం ఇదంతా భారత్ సీక్రెట్ సర్వీసెస్ ఏజెన్సీ చేశారని పాకిస్తాన్ గొంతు చించుకుంది. పాకిస్తాన్ బాధ ఏంటంటే ఇప్పుడు మన ఆర్మీ గతంలోలా కాదు, మన దేశం వంక చూసేందుకు కూడా ఉగ్రవాదులు భయపడుతున్నారు. చావు తప్పి కన్నులొట్టబోయి పాకిస్తాన్ చేరుకున్నా అక్కడ వారి కోసం గుర్తు తెలియని వ్యక్తులు ముసుగులు ధరించి మోటారు సైకిళ్లపై ఎదురు చూస్తుంటారు. ఏం జరుగుతుందో తెలిసేలోగానే వారిని పరలోకానికి పంపిస్తున్నారు. మొన్నటికి మొన్న కెనడాలో మరో దారుణం జరిగింది. గతంలో మన దేశంపై కుట్ర చేస్తున్న ఖలిస్తాన్ ఉగ్రవాది నిజ్జర్ను గుర్తు తెలియని సాయుధులు జరిపిన కాల్పుల్లో హతమయ్యాడు. అయితే ఆ దాడిలో మరణించిన నిజ్జర్కు కెనడా పార్లమెంట్ నివాళులర్పించింది.
నిజంగా మన దేశానికి ఇదో అసాధారణ పరిణామం. అంతేకాదు, ఆ దేశ ప్రధాని ఇప్పటికే మన దేశంపై కారాలు మిరియాలు నూరుతూ తన పదవిని కాపాడుకునేందుకే అక్కడ ఎక్కువ సంఖ్యలో ఉండే సిక్కులను దువ్వే ప్రయత్నం చేస్తున్నారు. నిజానికి దేశాల మధ్య ఒప్పందం ప్రకారం ఒక దేశంలో ఉగ్రవాదిగా ప్రకటించబడిన వ్యక్తులను పట్టుకుని వారిని స్వదేశానికి డిపోర్ట్ చేయాలి. కానీ కెనడా అలా చేయడం లేదు. వారికి తమ దేశంలో ఆశ్రయం కల్పించి గౌరవం కల్పిస్తుంది. నిజ్జర్ను మన దేశం నిషేధిత ఖలిస్తాన్ ఉగ్రవాదిగా, వాంటెడ్ పర్సన్ గా ప్రకటించింది. అలాంటి వ్యక్తి మరణిస్తే ఒక దేశం అలా అధికారికంగా నివాళులర్పించడం దౌత్యపరంగా ఆత్మహత్య సదృశ్యంగానే భావించాలి. అంటే మన దేశంతో సంబంధాలు ఎలా ఉన్నా పర్లేదనే తెంపరితనం ట్రూడో ప్రభుత్వంలో స్పష్టంగా కనిపించింది. నోటితో ప్రశంసిస్తూ నొసటితో వెక్కిరించే అధినేతల గురించి చెప్పాలంటే మొదట మాల్దీవ్స్ అధ్యక్షుడు ముయిజ్జు, ఆ తర్వాత కెనడా ప్రధాని ట్రూడో కనిపిస్తారు. ముయిజ్జు కూడా అంతే, భారత్తో సత్సంబంధాలను కోరుకుంటామనే ప్రకటనలు చేస్తారు. మొన్న మోదీ ప్రధానిగా ప్రమాణ స్వీకార కార్యక్రమానికి కూడా వచ్చారు. మరోవైపు వెనక నుంచి చైనాతో చేతులు కలిపి కుట్రలు చేస్తుంటారు. ఇటు కెనడా ప్రధాని ట్రూడో కూడా అంతే. G7 సమావేశాల్లో ప్రధాని మోదీతో ఆప్తమిత్రుల్లా కరచాలనం చేశారు. రెండు దేశాల మధ్య స్నేహ సంబంధాలు, ద్వైపాక్షిక ఒప్పందాలు జరగాలని ఆకాంక్షించారు. కానీ పాకిస్తాన్ను మించిన కుట్రలన్నీ చేస్తుంటాడు. కెనడా దేశపు పార్లమెంట్లో ఖలిస్తాన్ ఉగ్రవాది నిజ్జర్ను హీరోగా నిలిపి నివాళులర్పించారు. ఇదంతా కేవలం తన ఓటు బ్యాంకును రక్షించుకునేందుకేనని అందరికీ తెలుసు. తమ దేశ పౌరులను ఇండియన్ ఏజెంట్లే హతమార్చారంటూ ఆ దేశం చాలా కాలంగా రచ్చ చేస్తుంది. దానికి ఆధారాలుంటే చూపించమని మన దేశం డిమాండ్ చేస్తున్నా పట్టించుకోవడం లేదు. భారత్ కు వ్యతిరేకంగా తాను ప్రచారం చేసింది కాక అమెరికా సహా ఇతర దేశాలను కూడా తన వైపు లాగి భారత వ్యతిరేక ప్రచారం చేస్తుంటారు జస్టిన్ ట్రూడో. ఇన్ని చేస్తున్నా గుర్తు తెలియని వ్యక్తులు చేసే హత్యలు ఆగుతున్నాయా అంటే అది లేదు. మనకు కంట్లో నలుసులా మారిన పాకిస్తాన్ ఉగ్రవాదుల్ని సింపుల్ గా లేపేయడమే జరుగుతుంది. గతంలో ఉగ్రదాడి ఘటనలు ఆధారంగా చూపిస్తూ ఆ దేశాన్ని వివరణ కోరడం అంటూ ఉండేది. ఇప్పుడు అలా కాదు. ఘటన జరిగిన గంటల్లోనే యాక్షన్ కు రియాక్షన్ ఉంటుంది. వెంటనే చర్యలు జరిగిపోతున్నాయి. ఒకప్పుడు కాశ్మీర్ లోయలో ఉగ్రవాదులకు జనం భయపడే స్థితి ఇప్పుడు లేదు. ఇప్పుడు ఉగ్రవాదులే భయం భయంగా క్షణమొక యుగంగా గడిపే పరిస్థితి ఏర్పడింది. మొన్న జరిగిన లోక్సభ ఎన్నికల్లో జనం పెద్ద సంఖ్యలో పాల్గొని ఓటు హక్కు వినియోగించుకున్నారు. గతంలో ఎన్నికలు జరగడం ఓ గండంగా ఉండేది. స్థానిక నేతలు కనుసన్నల్లో అన్నీ జరిగిపోయేవి. ఇప్పుడు ఆ స్థానిక నేతలు నోరు తెరిస్తే చాలు మూసేయడం ఎలాగో కేంద్రంలో అధికారం చెలాయిస్తున్న పార్టీ బాగా నేర్చుకుంది. గతంలో జనాన్ని రెచ్చగొట్టిన నేతలంతా జైల్లో మగ్గుతున్నారు. పాకిస్తాన్ వంత పాడుతూ భారతదేశ వ్యతిరేక ప్రకటనలు చేసే నేతలు హౌస్ అరెస్ట్ లో ఉండిపోతున్నారు. లోయ రెండు భాగాలు విడిపోయి యూనియన్ టెరిటరీలుగా మారిపోయాక స్థానికంగా అభివృద్ధి వేగం పుంజుకుంది. కీలక ప్రాంతాల్లో రైల్వే లైన్లు వేయడంతో జనంలో కదలిక మొదలైంది. వ్యాపార వాణిజ్యాలు, టూరిజం వేగంగా దూసుకుపోతుంది. రైసీ ప్రాంతంలో ప్రపంచంలోనే ఎత్తైన రైల్వే బ్రిడ్జ్ ఏర్పాటుతో స్థానికులకు భారత్ ప్రభుత్వం పట్ల నమ్మకం ఏర్పడింది. అందుకే వారు ప్రభుత్వానికి సహకరిస్తున్నారు. పాకిస్తాన్ ఉగ్రవాదులను గో బ్యాక్ అంటూ ర్యాలీలు నిర్వహిస్తుండడం ఓ ఆశ్చర్యకరమైన పరిణామంగా పరిశీలకులు భావిస్తున్నారు. మరోపక్క ఇన్నాళ్లు పాకిస్తాన్ ద్వారా అణిచివేయబడిన పాక్ ఆక్రమిత కాశ్మీర్లోనూ ప్రజలు స్వేచ్ఛ కోసం నిరసనలు ప్రదర్శనలు చేస్తున్నారు. భారతదేశంలో కలిసిపోయేందుకు తహతహలాడుతున్నారు. తమను కలుపుకోవాలని వేడుకుంటున్నారు. ఇదంతా పాకిస్తాన్ కు పుండు మీద కారంగా మారుతుంది. పోనీ ఏదైనా తెగబడి భారత్పై యుద్ధానికి దిగుదామన్నా ఓ గంట సేపు యుద్ధం చేయడానికి కావాల్సిన ఆర్థిక బలం దానికి లేదు. ఎంతసేపు అమెరికా, చైనా దేశాలు తమ స్వార్థం కోసం విదిలించే డాలర్ల కోసం ఆశగా ఎదురు చూడడం తప్ప మరో పని చేయడానికి నేతలు సిద్ధంగా లేరు. కొత్తగా ఎన్నికైన సంకీర్ణ ప్రభుత్వానికి పూర్తి స్థాయిలో బలం లేదు. సైన్యం ఏది చెబితే అది చేయాల్సిందే. ప్రస్తుతం ప్రధాని షహబాజ్ షరీఫ్ అదే చేస్తున్నారు. ఉగ్రవాదులు దేశవ్యాప్తంగా పేటరేగిపోతున్నా చూసి చూడనట్టుగా ఉండిపోవడం తప్ప ఏమీ చేయడం లేదు.